హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నువ్వుల లడ్డుని ఏ విధంగా చేసుకునేదని చూపిస్తానండి. ఈ నువ్వుల లడ్డును చాలా ఈజీ ప్రాసెస్లో అందరూ ఈజీగా చేసుకోవచ్చు. ఈ నువ్వులలో రిచ్ కాల్షియం ఉంటుందండి, రిచ్ ప్రోటీన్ కూడా ఉంటుంది. ఇది అందరికీ చాలా ఇష్టం అండి. మా పిల్లలైతే చేసిన ఒక రెండు మూడు రోజులకే అన్నీ క్లీన్ చేస్తారండి. ఆ విధంగా అందరికీ ఇష్టమవుతుందండి పిల్ల పిల్లలకు గాను. ఒక ఒక లడ్డు ఒక లడ్డు ఒక గ్లా పిల్లలకైతే ఒక గ్లాసు నిండా పాలకు బదులు ఒక లడ్డు ఈక్వల్ టు వన్ లడ్డు అండి. అది ఏ విధంగా చేసుకునేదని చూపిస్తాను. నేను మూడు గ్లాసుల నువ్వులను మెజర్మెంట్ తీసుకుంటున్నానండి. మూడు గ్లాసులు అంటే ఒక గ్లాసు నువ్వులకు త్రీ ఫోర్త్ బెల్లం తీసుకోవాలండి. త్రీ ఫోర్త్ బెల్లం స్వీట్ అనిపిస్తే మీకు హాఫ్ హాఫ్ గ్లాసు బెల్లం తీసుకొని మెజర్ చేసి పెట్టుకోవాలండి. ఇది నువ్వులను ఒక తిక్కగా ఉండే కడాయి తీసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క గ్లాసు వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, లేకపోతే పైన వేగుతుంది, లోపల సరిగా వేగదండి. అది పచ్చి వాసన వస్తుంది. లడ్డు మాత్రం పచ్చిగా పచ్చి పచ్చిగా అనిపిస్తే బాగుండదండి. అందుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చెయ్యి విడుచుకోకుండా బాగా వేయించుకోవాలండి. అది ఎట్లా తెలుస్తుందంటే నువ్వులు కడాయిలో ఉన్నప్పుడే చటపటా అని చిట్లుతుందండి. అప్పుడు స్టార్ట్ అయినప్పుడు మనకు అది అయిందని తెలుస్తుంది. లేకపోతే ఒక ఫ్లేవర్ వస్తుందండి, అరోమా ఫ్లేవర్. అప్పుడు తీసేయచ్చండి. మళ్ళీ ఓవర్గా వేయించినా కూడా నువ్వులు సేద అనిపిస్తుందండి, అసలుకి లడ్డు టేస్టే ఉండదు. ఇది మనము దగ్గర ఉండే కలుపుతూ కలుపుతూ వేపుతూ ఉంటే ఈవెన్గా వేగుతాయండి లడ్డు నువ్వులు. వేగిన తర్వాత ఒక కడాయిలో తీసి పెట్టుకొని అవి చల్లారనివ్వాలండి. ఆ నువ్వులను రెండు మూడు పోర్షన్లు చేసుకొని వేయించుకొని ఈ విధంగా వేసి పెట్టుకొని బాగా చల్లారనివ్వాలండి. చల్లారితేనండి అది పౌడర్ అవుతుంది, లేకపోతే కాదు. దానికి కావాల్సిందండి బెల్లం అండి. నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. ఇదైతే మంచి టేస్ట్ ఉంటుందని ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను. ఇది బాగా దంచుకోవాలండి. దంచుకొని దంచుకుంటే మిక్సీలో పట్టడం చాలా సులువుగా అవుతుందండి. అందుకు బాగా పౌడర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక నేను చెప్పినాను కదండి రేషియో, ఒక గ్లాస్కు త్రీ ఫోర్త్ బెల్లం అయితే సరిపోతుందండి. త్రీ ఫోర్త్ గ్లాస్ బెల్లం అయితే సరిపోతుంది. మీకు స్వీట్ ఎక్కువ అనిపిస్తే హాఫ్ గ్లాస్ అయినా వేసుకోవచ్చండి. అది చూసుకొని అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు మీరు. ఒక గ్లాసు నువ్వులను తీసుకొని ముందు మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పెట్టుకొని ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఫుల్ పేస్ట్ చేయకూడదండి. ఫుల్ ఫైన్ పౌడర్ అయ్యేంత వరకు మిక్సీ పట్టకూడదు. ఒక రవ రవలాగా అయ్యేంత వరకు మిక్సీ పట్టాలండి. ఎందుకంటే తర్వాత దీంట్లో బెల్లం కూడా వేసి మిక్సీ పట్టాలి కాబట్టి రవ రవలాగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత బెల్లం పౌడర్ అంతా దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి.
బెల్లం పౌడరు చిన్నగా దంచుకొని ఉంటాం కదా, అది కలుపుకో బాగా కలుపుకోవాలండి. దీనికి మంచి ఫ్లేవర్ కోసం నేను సొంటి పొడి అండ్ యాలక్ పొడి పౌడర్ కల్ చేసి పెట్టుకొని ఉంటాను, అది వేస్తానండి. అది మంచి అరోమా ఫ్లేవర్ వస్తుందని. ఈ విధంగా మంచి ఈవెన్గా అంతా బాగా కలిపిన తర్వాత ఒక మూడు నాలుగు స్పూన్లు జార్లో వేసుకొని పౌడర్, ఇది సొంటి పౌడర్ వేస్తున్నానండి. సొంటి పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత జార్లోకి మూడు నాలుగు స్పూన్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అంతా ఒకేసారి మిక్సీ పట్టకూడదు. మంచి ఇది మంచి ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలండి. ఈ లడ్డుకు ఏ ఈ విధంగా లడ్డు చేసుకోవాలండి. దీనికి ఏ పాకం అవసరం లేదు, నెయ్యి అవసరం లేదు, నూనె అవసరం లేదండి. లడ్డు చేసుకోవచ్చు. దీన్ని న్యాచురల్గానే ఒక లడ్డులుగా చేసుకోవచ్చు అండి, ఏమి వాడుకోకుండా. ఇంక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో.